రావణుడికి ఎంత కామము అంటే శివుడి కోసమే ధ్యానం చేశాడు, శివుణ్ణి ప్రత్యక్షం చేసుకున్నాడు. మరి శివుడు పార్వతి ప్రత్యక్షమైతే వాడి చూపు ఎట్లా ఉందంటే, శివుడి దగ్గర ఇంత అందమైన పార్వతి ఎందుకు అలా కూర్చుంటాడు, అంతే కదా, శ్మశానంలో కాపురం, నా కూడా వచ్చేస్తే చక్కగా బంగారపు అంతఃపురంలో ఉంచుతాను అని పార్వతిని ఇచ్చేయి అన్నాడు చక్కగా. మరి భక్తుడి కోరిక తీర్చాలి, శివుడు ఓకే అన్నాడు. ప్రమద గణాలన్నీ తెల్లబోయి చూస్తున్నాయి, ఇదేం కోరిక, దైవం యొక్క భార్యను తెచ్చేయడం ఏంటి అంటే, ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ఆహారం సరిగ్గా లేకపోతే మన కోరికలు ఎక్కడా తగ్గవు. సరి అయిన ఆహారం, సాత్విక ఆహారం తింటే కోరరాని కోరికలు మనం కోరం. సరే, పార్వతిని తీసుకొస్తున్నాడు. మరి పార్వతి కూడా అపర శక్తి ఆవిడ, ఆవిడకి తెలీదా ఆవిడ ఆవిడ రక్షించుకోవడం? చాలా తెలివిగా నమశివాయ అనుకుంటూ కూడా వస్తుంది. సరే, వీడి ముఖానికి నేనా, నేను ఆది దేవతని, ఈ ప్రకృతిని శాసించే దేవతని, వీడు నన్ను భరిస్తాడా? వీడి చంచల దృష్టికి ఎవరు రావాలో వాళ్లే తీసుకొస్తానని అక్కడ కప్ప బెక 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 అంటుంది. దాన్ని ఒక అందమైన అమ్మాయిగా, తనకంటే అందమైన అమ్మాయిగా మార్చేసి ఆవిడ చేత నమశివాయ అనిపిస్తూ ఇద్దరు వచ్చారు. ఇదేంటి ఒక గొంతు రెండైది అని వెనక్కి తిరిగి చూస్తే ఆ మండోకు అమ్మాయి కింద మారిపోయి అందంగా తయారైంది. పార్వతి కంటే ఈవిడే బాగుంది, ఈవిని తెచ్చేసుకుంటా అని పార్వతిని వదిలేశాడు. అంటే అక్కడ ఏమైంది, మండూకముతో సృష్టించబడింది కాబట్టి ఆవిడ మండోదరయ్యింది. ఈ కథ ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే, Patriji శాకాహారము ధ్యానము అని చెప్పి మనని దైవాలుగా మార్చడానికి ప్రయత్నించారు. మరి రాక్షసులందరూ కూడా మద్యం మాంసం తిని అఖండమైన ఖండయోగం చేసిన రావణాసురుడు కూడా కామానికి బానిసయ్యి దైవంగా ఎదగలేకపోయాడు. అందుకే సారు ఎన్ని పురాణాలు ఎన్ని చదివి చూసి ఎక్కడ తన శిష్యులు మళ్ళా కోరికలకి బానిస అవుతారు అని ఎంతో జాగ్రత్తగా మన ఆహారాన్ని నియంత్రించడం జరిగింది. అంటే శాకాహారం వల్ల సాత్విక గుణంలోకి వచ్చి సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యాన్ని అన్వేషించాలి, సత్యంలో జీవించగలగాలి అని మనని ఆ దిశగా మన ప్రయాణం చేయిస్తూ ఉన్నారు.